ఇవ్వాలి. ఇవన్నీ సమస్యలు పరిష్కరించి కార్మికులు ఆత్మహత్యలు, ఆకలి చావులు, వలసలు, ఉపాధి లేక వలసలు పోకుండా, కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు వెళ్లకుండా ప్రభుత్వం చర్యలు చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది తెలియజేయడం ఇప్పటికే అనేక పోరాటాలు చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల కోసం, ఉపాధి కల్పన కోసం రాస్తారోకలు చేసినాం, ధర్నా చేసినాం, లాఠీ దెబ్బ తిన్నాం, కేసులు పెట్టుకున్నాం, నేతన్న గర్జన నిర్వహించినాం, ప్రభుత్వాన్ని ప్రశ్నించినాం, కొంతమేరకు దిగి దిగి రాబట్టగలిగినాం. ఇప్పటికైనా ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తా ఉంది. ఈ మొండి వ్యవహారాన్ని కార్మికుల గత ప్రభుత్వాలను చూసినాం, అంత అంతకింది ప్రభుత్వాలను కూడా చూసినాం. ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించకపోతే ప్రజాగ్రహానికి గురైన ప్రభుత్వాలు ప్రజల ముందు తల దించక తప్పదు అని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈ సిరిసిల్లాలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, ఈ సిరిసిల్ల యొక్క సమస్యల పరిష్కారమే కాదు, యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత, నేతన్న, పవర్లూమ్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జూలై ఏడవ తేదీన ఇదే సిరిసిల్లాలో నేతన్నల పోరు యాత్ర, బస్సు యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాం. పది రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల యొక్క సమస్యల్ని తెలుసుకొని, కార్మికుల్ని చైతన్యపరిచి, కార్మికులందరినీ కూడా జూలై పదిహేనవ తేదీన సెక్రటేరియట్ ముట్టడికి కూడా పిలుపునిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మా సమస్యని పరిష్కరించకపోతే మేము పోరాట పోరాడడానికి ఎక్కడ వెనకడిగేసేటటువంటి ప్రసక్తే లేదు. అందుకే జూలై ఏడవ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి బస్సు యాత్ర ఇదే సిరిసిల్ల ప్రాంతం నుంచి ప్రారంభించబోతున్నాం. పది రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాత్ర నిర్వహిస్తాం. ఈ సమస్యల పరిష్కారం కోసం పౌరులు కార్మికుల యొక్క yarn subsidy, worker to owner, ఈ సమస్యల సమస్యల పరిష్కారం అన్నిటి కోసం కూడా ఈ బస్ యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. అందుకే ఈ బస్ యాత్ర నిర్వహణ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులే అని భాగస్వాములు చేయాలి అని, ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, ఈ నేతన్నలని, నేతన్నల కార్మికుల యొక్క కాదు, ఇక్కడ ఉన్నటువంటి సమాజ.